పిఠాపురం వేదికగా రేపు జరిగే జనసేన జయకేతన సభ చరిత్రలో మరో మైలురాయిగా నిలిచిపోతుందని జనసైనికులు తెలిపారు. ఈ నేపథ్యంలో తిరుపతిలోని అలిపిరి గరుడ సర్కిల్ దగ్గర ప్రత్యేక పూజలు చేసి పిఠాపురం బయలుదేరారు. పదకొండేళ్ల పాటు ప్రజల పక్షాన అనేక పోరాటాలు చేసి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని కూటమి నేతృత్వంలో అధికారంలోకి వచ్చాక మొదటి ఆవిర్భావ సభ నా భూతో నా భవిష్యత్ అన్న రీతిలో జరగనుందని జన సైనికులు తెలిపారు.
చలో పిఠాపురం పన్నెండేళ్ల పడిన కష్టానికి, పన్నెండేళ్లు పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి పోరాటాలకి, పదకొండు సంవత్సరాలు అధికారం లేకుండా ఈ యొక్క జనసేన ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరుపుకున్నాం. ఈరోజు అధికారంలో ఉండి జనసేన ఆవిర్భావ దినోత్సవం పిఠాపురంలో ఒక పండగ వాతావరణంలో చేసుకుంటున్నాం. దానికి పిఠాపురం బహిరంగ సభకి తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారి ఆదేశాల మేరకు తిరుపతి నుంచి భారీ ఎత్తున యాభై వెహికల్స్లో భారీ జనసముద్రంతో పిఠాపురం సభ విజయవంతం చేయడానికి ఈరోజు తిరుపతి వెంకటేశ్వర స్వామి పాదాల చెంత టెంకాయలు కొట్టి సభ విజయవంతం కావాలని చెప్పి మొక్కుని ఈరోజు పిఠాపురంకి బయలుదేరుతున్నాం. పిఠాపురం సభలో పవన్ కళ్యాణ్ గారు నాయకులకి, కార్యకర్తలకి, వీర మహిళలకి ప్రతి ఒక్కరికి దిశానిర్దేశం చేస్తారు. రాబో రోజుల్లో జనసేన పార్టీ రాబో రోజుల్లో జనసేన పార్టీ ఇంకా ఎంత ముందుకెళ్ళాలి, భారతదేశం వైపు మొత్తం కూడా జనసేన వైపు చూడాలని చెప్పి కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పద్నాలుగో తారీఖు జరిగే సభ.